కుప్పంలో ప్రభుత్వ విప్ ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కుప్పం పట్టణంలో వెలిసిన శ్రీ తిరుపతి గంగమాంబ ఆలయంలో తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం టపాకాయలు కాల్చి భారీ కేక్ను కట్ చేసి టీడీపీ నాయకులు పంచిపెట్టారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో తెలుగుదేశం పార్టీ నాయకులు హర్షధర్మతేజ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో కుప్పం మున్సిపల్ చైర్మన్ సెల్వరాజ్, రాజకుమార్, సత్యేంద్ర శేఖర్, కౌన్సిలర్లు మరియు కూటమి నాయకులు పాల్గొన్నారు.
Happy birthday Srikanth sir. To you, happy birthday to you, Kancharla.
ఇది క్లారిటీ. ఇది ఇది
అలా బాబా బాబా. పెట్టు పెట్టు పెట్టు. వాయిస్.
కంచర్ల శ్రీకాంత్ గారు ఈరోజు నలభై ఐదవ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మన కుప్పం నియోజకవర్గానికి ఆయన రెండు సంవత్సరాలుగా కుప్పం వచ్చి సమన్వయ కమిటీ చైర్మన్ గా తెలుగుదేశము, బీజేపీ, జనసేన కూటమి ప్రభుత్వం రావడానికి చాలా కృషి చేసి ఇక్కడ కుప్పం నియోజకవర్గంలో అందరినీ కలుపుకొని ఆ సమన్వయం చేస్తూ భారీ మెజార్టీతో చంద్రబాబు నాయుడు గారు నలభై ఎనిమిది వేల ఓట్లు మెజార్టీలో రావడానికి కృషి చేశారు.
ఫోటో నేనే కొడతాను మళ్ళీ నీకు ఎన్ని కావాలి? వీళ్ళు వీళ్ళు వచ్చేదిరా బా, వీళ్ళు వచ్చేది మచ్చా. వెనకాల వెనకాల కట్ చేయి గురు చాలు.
అదే మరి నిన్న కుప్పం మున్సిపల్ చైర్మన్ ఎన్నిక కూడా ఏకగ్రీవం కావడానికి చాలా కృషి చేశారు. కాబట్టి ఈ రోజు ఆయనకి కుప్పం నియోజకవర్గ తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ జనసేన, బీజేపీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున స్వాగతం.
అయిపోతారా?
కూడా నా యొక్క నమస్కారాలు. అదేవిధంగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఈరోజు ముఖ్యంగా మన కంచర్ల శ్రీకాంత్ గారు ఎమ్మెల్సీ, అదే అదేవిధంగా మన కుప్పం సమన్వయ కమిటీ అధ్యక్షులైనటువంటి శ్రీకాంత్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఈ యొక్క వేడుకలు జరుపుకుంటున్నాం. ముఖ్యంగా ఆయన ఇక్కడ కుప్పం నియోజకవర్గానికి వచ్చిన తర్వాత కుప్పం నియోజకవర్గంలో ఎన్నో మార్పులు చేర్పులు చేసి, అదేవిధంగా అందరి సహకారంతో ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు పిఎస్ మునాథం గారు అయితేనేమి, అదేవిధంగా డాక్టర్ సురేష్ గారు అయితేనేమి, మిగతా మొత్తం సభ్యులతో కలిసి ఈరోజు అభివృద్ధిలోకి తీసుకుపోవడం, ఈ కుప్పాన్ని ఇంకా అభివృద్ధిలోకి తీసుకుపోవడానికి ఆయన ఇంకా కృషి చేయాలని, ముఖ్యంగా ఆయన గురించి చెప్పాలంటే ఆయన వచ్చి కుప్పంలో మకాం చేయడం, ఓటు ఇక్కడికి మార్చుకోవడం, ఇక్కడే చేయడానికి కారణం ఈ కుప్పంలో ఉన్నటువంటి అరాచక శక్తులంతా కూడా అణగదొక్కాలనే ఉద్దేశంతో ఈరోజు ఆయన చేయడం జరిగింది. తన యొక్క కుటుంబాన్ని, తన యొక్క పిల్లలను, బిడ్డల్ని, తల్లిని, తండ్రిని అంతా వదిలేసి కుప్పంలో వచ్చి ఈరోజు చేస్తా ఉన్నాడంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి అభిమానము, పార్టీ మీద ఉన్నటువంటి అభిమానము. కాబట్టి ఆయనకు మనమందరూ కూడా కృతజ్ఞతగా ఉండి ఆయనకు చేదోడువాదోడుగా ఉండే విధంగా చేయాలని కోరుతూ, రాబోయే కాలంలో ఇంకా కుప్పం నియోజకవర్గంలో మంచి మెజారిటీతో చంద్రబాబు నాయుడు గారిని గెలిపించి మళ్ళా సీఎం చేసే వరకు అందరూ కలిసి కట్టుగా పనిచేయాలని కోరుతూ ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈరోజు మా ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా మన ఏరియా ఆసుపత్రిలో కానీ మన ప్రసన్న తిరుపతి గంగమ్మ గుడిలో ఆయన పేరు మీద అర్చన చేసి అభిషేకం చేసి ఈరోజు అర్చన చేయడం జరిగింది. ఆయన ఎక్కడున్నా మా కుప్పం గురించి ఆలోచించి అభివృద్ధి మొత్తం కూడా ఆయన చేతుల మీదుగా జరుగుతుంది. కాబట్టి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, రెండు సంవత్సరాలకు ముందు కుప్పం కుప్పంలో నారా చంద్రబాబు నాయుడు గారిని ఓడిస్తామని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ ప్రభుత్వం వాళ్ళు మాట్లాడుతుంటే కంచర్ల శ్రీకాంత్ గారు చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో కుప్పానికి వచ్చి నేను ఉంటానని చెప్పి కార్యకర్తలకు నాయకులకు అందరికీ ధైర్యం చెప్పి ఈరోజు అనేక ఎలక్షన్లో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో కానీ, అదే మరిగా రామకుప్పం ఎంపీ కానీ, అదే మరిగా నిన్న జరిగినటువంటి కుప్పం మున్సిపల్ చైర్మన్ ఎన్నికలు కానీ ప్రతి ఒక్క కార్యకర్త నాయకులకి ధైర్యం చెప్తూ ఈరోజు ఆయన అన్ని రకాలుగా కూడా ఈరోజు కార్యకర్తలు కానీ ప్రభుత్వానికి కానీ ప్రజలకు కానీ అభివృద్ధి చేసే కార్యక్రమంలో ముందుండి నడిపిస్తున్నారు. ఆయనకి ఎక్కడున్న తిరుపతి తిరుమల దేవస్థానం వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు, మా కుప్పం తిరుపతి గంగమ్మ ఆశీస్సులు ఆ కుటుంబం మీద, కంచర్ల శ్రీకాంత్ గారి మీద ఉండాలని మనస్ఫూర్తిగా దేవదేవుని కోరుకుంటున్నాను.